Gunde Ninda Gudi Gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక ఆగస్టు 29వ తేదీ 499వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. బాలు మనోజ్కు మంచి వ్యాపారం చూపిస్తాడు. ఫర్నిచర్ షాప్ అమ్మకానుకుందని తెలుసుకుని వెళ్లి ఇంట్లో చెప్తాడు. మనోజ్కు వ్యాపారం చేయాలనే ఆలోచన ఉంటే ఆ షాప్ తీసుకోమని సలహా ఇస్తాడు. దాంతో సత్యం సంతోషిస్తాడు. ముందు వెళ్లి ఆ ఫర్నిచర్ షాప్ను చూసొద్దామనంటాడు. ఆ వెంటనే అందరూ కలిసి ఆ షాపుకు వెళ్లి ఫర్నిచర్ ఎలా ఉంది, ఎంత వర్త్ చేస్తుందనేది గమనిస్తారు. ఇక ఆ వ్యాపారం అయితేనే మనోజ్కు సరిగ్గా సెట్ అవుతుందని అందరూ భావిస్తారు. మనోజ్, రోహిణి కూడా ఆ వ్యాపారం చేసేందుకు ఓకే అంటారు. ఇక షాప్ ఓనర్తో ఎంత డబ్బు ఇవ్వాలి, ప్రాఫిట్స్ ఎంత ఉంటాయి అనే విషయాలను మేం తర్వాత మాట్లాడతాం అని అంటారు. మళ్లీ విడిగా వస్తామని రోహిణి అంటుంది. ఆ తర్వాత అందరూ ఇంటికి వెళతారు. ఇక మనోజ్ వ్యాపారం మొదలు పెట్టబోతుండటంతో ప్రభావతి చాలా సంతోషిస్తుంది. మనోజ్ వ్యాపారస్తుడు అవుతూ ఉండడంతో బాలు కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఇక అందరూ ఇంటికి తిరిగొచ్చిన తర్వాత షాపు గురించి మరోసారి డిస్కస్ చేస్తారు. ఫర్నిచర్ షాప్ చాలా పెద్దగా ఉందని, వ్యాపారం బాగా నడుస్తుందని అందరూ తమ అభిప్రాయాలు చెబుతారు. అసలు ఇంతకీ ఆ షాపుకు ఎవరి పేరు పెడుతున్నారు అని శృతి అడుగుతుంది. ఇంకా ఎవరి పేరు అనుకోలేదు, బాగా ఆలోచించి పెడతాం అని అంటుంది రోహిణి. అందుకు శృతి ఎవరి పేరు పెడితే బావుంటుందని అందరి అభిప్రాయాన్ని అడుగుతుంది. మీనా మాత్రం సుశీలమ్మగారి పేరు పెడితే బావుంటుంది అని అంటుంది. దాంతో సత్యం, బాలు, రవి, శృతి సంతోషిస్తారు. కానీ తన పేరు చెప్పలేదని ప్రభావతి లోలోపల అసంతృప్తితో ఉంటుంది. మనోజ్, రోహిణి మాత్రం అలాంటి పేర్లు బావుండవేమో అని అంటారు. మా షాపు పేరు ఎలా ఉండాలో మేం ఆలోచిస్తాం, మీరు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు అని అంటుంది రోహిణి. దాంతో అందరూ షాక్ అవుతారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సెప్టెంబర్ 1వ తేదీ 500వ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. మనోజ్, రోహిణి తమ గదిలో కూర్చుని తమ వ్యాపారం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఫర్నిచర్ షాప్కు ఎలాంటి పేరు పెడితే బావుంటుందో సలహా ఇవ్వు రోహిణి అని మనోజ్ అడుగుతాడు. అత్తమ్మ పేరే ప్రభావతి అని పెట్టుకుందాం అంటుంది రోహిణి. కానీ మనోజ్ మా అమ్మ పేరు వద్దు అని అంటాడు. ఇప్పటికే అమ్మ పేరు పెట్టుకున్న రెండు షాపులు మధ్యలోనే చేతికి అందకుండా వెళ్లిపోయాయి అని అంటాడు. కానీ రోహిణి మాత్రం మనం మీ అమ్మగారి పేరే పెట్టుకోవాలి అని అంటుంది. మనోజ్ వద్దు అనంటాడు. కావాలంటే అమ్మకు మంచి చీర కొనిపెడదాం అనంటాడు. ఫర్నిచర్ షాపుకు మాత్రం వేరే పేరు పెడదాం అని నిర్ణయిస్తాడు. అయితే వీళ్లు గట్టిగా మాట్లాడుతూ ఉండడంతో బాలు బయట నుంచి వింటాడు. మనోజ్ మాటల్ని రికార్డు చేస్తాడు. తన తల్లి ప్రభావతి గురించి మనోజ్ తక్కువ చేసి మాట్లాడిన మాటల్ని రికార్డు చేసి సేవ్ చేస్తాడు. ఆ తర్వాత మనోజ్ రోహిణిల గదిలోకి నేరుగా వెళ్లి నువ్వేం మాట్లాడుతున్నావురా అని అంటాడు. భార్యాభర్తలన్నాక చాలా మాట్లాడుకుంటావురా, అసలు నువ్వు లోపలికెందుకొచ్చావు అని మనోజ్ బాలుని ప్రశ్నిస్తాడు. ఇక బాలు స్పందిస్తూ నువ్వు నేను చెప్పినట్టుగానే వినాలి అని అంటాడు. ఎందుకు, ఏ విషయంలో అని అడుగుతాడు మనోజ్. మీ షాపుకు నేను చెప్పిన పేరే పెట్టాలి అని అంటాడు బాలు. అదేంటి, మా షాపుకి నువ్వు చెప్పిన పేరు పెట్టాల్సిన అవసరం ఏముంది అని అంటుంది రోహిణి. అవసరం ఉంది, మీరు మీ షాపుకు మా అమ్మ ప్రభావతి పేరే పెట్టుకోవాలి అని బాలు డిమాండ్ చేస్తాడు.
మీరు ఇప్పటికీ ఇలా ఉన్నారంటే అందుకు కారణం అమ్మే. అలాగే మనోజ్ అంటే మా అమ్మకి ఎంతో ఇష్టం. నిద్రపోతున్న అమ్మను లేపి అమ్మ నీకెవరిష్టం అని అడిగితే మనోజ్ అని ఎలాంటి సందేహం లేకుండా స్పష్టంగా చెప్తుంది. వీడెన్ని తప్పులు చేసినా కూడా ఆమె వెనకేసుకొచ్చింది. తప్పుల్ని సరిదిద్దుతూ సపోర్టు చేస్తూనే ఉంది. అలాంటి అమ్మ పేరును నీ షాపుకు పెట్టనని అంటావా అని బాలు ఫైర్ అవుతాడు. ఎవరేమన్నా అమ్మ తట్టుకుంటుంది, కానీ నువ్వు అమ్మనేమైనా అంటే అస్సలు తట్టుకోలేదురా అని అంటాడు. అసలు నేను అమ్మను అన్నానా అనడానికి ఆధారం ఏంటి అని అడుగుతాడు మనోజ్. దాంతో బాలు తాను రికార్డు చేసిన మనోజ్ మాటల్ని ఫోన్లో వినిపిస్తాడు. ఇక రోహిణి ఇలా మా పర్సనల్ విషయాలని రికార్డు చేయడం సిగ్గుచేటు అని అంటుంది. పర్సనల్ విషయాలు నాకెందుకు, అమ్మ గురించి కాబట్టి రికార్డు చేశాను. నేను చెప్పినట్టు వినకపోతే ఈ రికార్డును అమ్మకు వినిపిస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక బాలుకు తన కన్నతల్లి ప్రభావతిపై ఉన్న ప్రేమను మీనా మరోసారి తెలుసుకుంటుంది. మనోజ్తో బాలు తన తల్లి గురించి మాటలు విని ఎమోషనల్ అవుతుంది. ఇక బాలు రాగానే మీ తల్లంటే మీకు ఎంతో ఇష్టమని నాకు తెలుసు. ఆమె మీకోసం ఒక్కరోజు కూడా ప్రేమగా లేరు. అయినా మీరు మీ అమ్మ కోసం నిత్యం తపన పడుతూనే ఉంటారు ఎందుకు అని అంటుంది. అదే కన్న పేగు బంధం కావచ్చు మీనా, అమ్మను ఎవరేమన్నా అస్సలు ఊరుకోను అని అంటాడు. ఇక మరోవైపు శృతి రవి బట్టల్ని వేసుకుంటుంది. రవిని కూడా తన నైటే వేసుకోమని బలవంతం చేస్తుంది. అంతేకాదు కిచెన్లోకెళ్లి కాఫీ పెట్టుకు తీసుకురమ్మని కండిషన్ పెడుతుంది. దాంతో రవి చప్పుడు కాకుండా కిచెన్లోకెళ్లి కాఫీ పెడతాడు. అదే సమయంలో ప్రభావతి వచ్చి చూస్తుంది. రవి దాక్కుంటాడు. ఇక దొంగ దొంగ అని ప్రభావతి అరవడంతో అందరూ హాల్లోకొచ్చేస్తారు. బాలు కిచెన్లోకి వెళ్లడంతో రవి నైటీలో కనిపిస్తాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. ఆ తర్వాత శృతి బయటకొచ్చి జరిగింది చెప్పడంతో అంతా కూలవుతారు. కానీ రవిని మరోసారి ఇలాంటివి చెయ్యొద్దని హెచ్చరిస్తారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.